Hello friends, good morning. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఇడ్లీ అండి, ఇంకేమీ లేదు. ఇదింగో పది రోజుల నుంచి నేను మీగడ దాస్తున్నాను. ఈ మీగడతోటి నేనైతే కొద్దిగా తోడు పెట్టి ఒక రేపు ఈవినింగ్ నెయ్యి చేస్తాను. ఇది వచ్చేసి నేను నా పప్పు రుబ్బు పెట్టాను. ఇంకా సాంబారు చేయాలి అంటున్నారు. ఇప్పుడు తోడు పెడతాను చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఇది మొత్తం కూటాన్ని తీసేసుకోవాలి. దీంట్లో కొంచెం తోడు వేసాను ఇప్పుడే, అంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేస్తే ఒక్క ఒక రోజైనా ఉండాలండి. ఒక రోజు ఉంటేనే ఫుల్గా తోడుకుంటుంది, లేకపోతే మనకి స్మెల్ అనేది రాదనమాట. కమ్మటి స్మెల్ రావాలంటే ఖచ్చితంగా ఒక రోజైనా తోడు ఉండాలి. ఇప్పుడు నేను ఈ రోజు వేసాను కదా మార్నింగ్ తోడు అనేది, నేను రేపు ఈవినింగ్ అనేది చేస్తాను. అప్పుడు బాగా తోడుకుని స్మెల్ అనేది బాగా వస్తుంది. నార్మల్గా ఇలా చేసినా కూడా వస్తుందండి, కానీ అంత కమ్మగా రాదనమాట. ఎప్పుడైతే ఇంట్లోంచి నెయ్యి చేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి బయట నెయ్యి కొన్నా కూడా అంత స్మెల్గా రావట్లేదు. మంచి కమ్మటి స్మెల్ దీని నుంచే వస్తుంది. ఇది మొత్తం కూడా కలిపేసుకోవాలి ఇలాగా బాగా. ఇలా బాగా కలుపుకున్నా కూడా మనకి వెన్న ఫామ్ అయిపోతుందండి. కానీ అంత అవసరం లేదు, తోడు పెట్టేసుకుని మిక్సీలో తిప్పేస్తే సరిపోతుంది. ఐస్ వాటర్ వేసేసామంటే వెన్న మొత్తం కూడా పైకి తేలిపోతుంది. సో వీలైతే వీడియో పోస్ట్ చేస్తాను, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. సో ఇదంతా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని, పిల్లులు వచ్చేస్తాయండి స్మెల్కి, అందుకని ఏదైనా బరువు దీని మీద పెట్టేసి ఉంచుతాను. మన టైలర్స్కి ఎంత కొంచెం టైం దొరికినా కూడా ఏదో ఒక్కటి చేసుకుంటూనే ఉంటాం. అంటే లైనింగ్లు తడిపి ఆరబెట్టుకుంటామో, లేదంటే ఏదైనా ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకుంటామో, లేకపోతే ఏమైనా సదురుకుంటాలో ఏదో ఒక్కటి పని ఉంటానే ఉంటుంది. బయట పనికి ఇక్కడున్న పనికి అంటే టైలరింగ్ పనికి ఇదే డిఫరెంట్ అండి. బయట పని అనుకోండి, జాబ్ చేసే పని అనుకోండి, మనం జాబ్ చేసుకుని అక్కడక్కడ వదిలేసుకుని రావడమే. ఏమన్నా మెంటల్గా ప్రెషర్ అవ్వాలంటే ఇంకా కాల్స్ అవి వస్తాయి, అది తప్ప అది ఎప్పుడు రావు. నేనైతే జాబ్ చేసినప్పుడైతే ఇంటికి ఏం కాల్స్ వచ్చేవి కాదు, అక్కడక్కడే అయిపోయి. ఈ టైలరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పొద్దు నుంచి పడుకునేంత వరకు ఏదో ఒక్కటి చూసుకుంటూనే ఉంటాను. ఫాల్స్ చూసుకుంటాము, లైనింగ్ తడిపి ఆరబెట్టుకుంటాము, రేపటికి ఈజీగా ఉంటుందని చెప్పేసి లైనింగ్ తడిపి ఆరబెట్టుకుంటాను, లేదంటే ఐరన్ చేసుకుని కటింగ్ చేసి పెట్టుకుంటాను, లేదంటే ఒక వీడియో ఎడిటింగ్ చేసి పెట్టుకుంటాను. ఏదొక్కటే నేను అనుకుంటానే ఉంటాను. కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం పది నిమిషాలని, పది నిమిషాలు రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ గుర్తొస్తుంది, అరే రేపు మళ్ళీ రెండు బ్లౌజులు ఉన్నాయి కదా, ఒకసారి లైనింగ్ ఆరబెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా ఏదొక్కటి మనం పని చేస్తూనే ఉంటాం అనమాట పడుకునేంత వరకు. సో ఇప్పుడైతే మేమైతే ఒక వాయి అయితే సరిపోతుంది మాకు. ఒక వాయి వేసేసుకుంటే ఇంకా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, మన యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఫస్ట్ వచ్చేసి పెద్ద పెద్ద ఛానల్స్ కాకుండా చిన్న చిన్న ఛానల్స్ని ఫాలో అవ్వాలి. నేను ఏమనుకునేదాన్ని ఫస్ట్లో, ఈ పెద్ద పెద్ద ఛానల్ అయితే మంచిగా బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ వస్తుంది కదా అని చెప్పేసి జెంట్స్ టైలర్స్ ఉన్న వాటిని ఎక్కువ ఫాలో అయ్యేదన్నమాట. రిషి టైలర్స్, ఇంకొకటి ఏదో ఛానల్ ఉండేదండి, తెలుగు టైలరింగ్ ఛానల్ ఏదో ఉండేది, అది కూడా జెంట్స్ టైలరే. అయితే నాకు అసలు అర్థమయ్యేది కాదు ఆ కొలతలు అవన్నీ కూడా. బాడీ మెజర్మెంట్తో తీసి కొలతలతోటి బ్లౌజ్ కుట్టినప్పుడు అయితే ఒక ముక్క అర్థమయ్యేది కాదు, ఇంత కష్టమా అనుకునేదాన్ని. కానీ తర్వాత తర్వాత మెల్లగా అర్థమైందనమాట. ఫస్ట్ ఫస్టే మనం అంత పెద్ద ఛానల్ ఫాలో అవ్వకూడదు. ఒకసారి అసలు మనకి బ్లౌజు ఎలా ఫోల్డ్ చేయాలో తెలీదు, ఎలా కట్ చేయాలో తెలీదు, ఎలా కొలతలు తీసుకోవాలో తెలీదు. అలాంటప్పుడు డైరెక్ట్గా మనం ఎల్కేజీలోనే ఉండి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయమంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. భయం వేసేస్తుంది, చదువు మీదే భయం వస్తుంది. అలా కాకుండా చిన్న చిన్న ఛానల్స్ ఉంటాయి కదా, తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ని ఫాలో అయ్యేదాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం నాలెడ్జ్ లేకుండా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయరండి, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటేనే కదా యూట్యూబ్ స్టార్ట్ చేసేది వాళ్ళు. సో నేను ఆ వైపు ఆలోచించేదాన్ని. ఫస్ట్ వచ్చేసి నేను చిన్న చిన్న ఛానల్స్ ఒక ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళని ఫాలో అయ్యేదాన్ని. వాళ్ళు కొంచెము ఇంట్లో ఎలాగైతే కుడతారో అలాగా కట్ చేసేవారు అనమాట. అంటే టేప్తో కాకుండా బ్లౌజ్ని మీద పెట్టేసి కట్ చేసేవారు. నాకు అంతగా నచ్చేది కాదు ఆ మెథడ్ అనేది. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం అలాగా బ్లౌజు మీద పెట్టేస్తే ఎప్పటికీ నాలెడ్జ్ రాదండి. టేప్తో కొలుచుకోవాలి, దానికంటే ఒక పక్కా కొలతలు ఉండాలి, అలాగైతేనే బ్లౌజు అనేది బాగా కుదురుతుందని నాకు కూడా కొద్దిగా ఐడియా ఉంది. నచ్చకపోయినా చూసేదాన్ని ఏమైనా టిప్స్ ఉంటాయేమో అని. ఉండేవి టిప్స్, వాళ్ళ దగ్గర చిన్న చిన్న టిప్స్ ఉండేవి, స్టిచ్చింగ్లో కానీ కటింగ్లో కానీ చిన్న చిన్న టిప్స్ ఉండేవి. అయితే నేను ఒక చిన్న ఛానల్ నుంచి ఒకటి బాగా టిప్పు గుర్తుపెట్టుకున్నానండి. ఎందుకంటే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఆర్మ్ లూజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి చంక దగ్గర ముడు అది మనకి అతుకులు పడతాయి కదా, అతుకులు అనేవి నేను వేరే దగ్గర నుంచి కట్ చేసేదన్నమాట. నాకు తెలిసింది కదా, పక్కనే మనకి కరువు తీస్తాం కదా, ఆ పక్కనే మనకి క్లాత్ మిగులుతుంది, ఆ క్లాత్ తోటి మనం సైడ్కి జాయింట్లు వేసుకోవచ్చు అనే విషయము ఆవిడ చిన్న ఛానల్ చూసిన తర్వాత అర్థమైంది. అది గుర్తులేదు ఛానల్ ఏంటో కానీ, అప్పట్లో ఛానల్ నేమ్స్ ఏం గుర్తుపెట్టుకునేదాన్ని కాదు, సెర్చ్ చేయగానే ఏదొస్తే అది. తర్వాత తర్వాత అర్థమైంది, సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళు ఏం పెట్టినా కూడా మనకి కనిపిస్తుందని అర్థమైంది. అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటూ మొదలుపెట్టాను అనమాట. అంతగా నాలెడ్జ్ లేదు కదా యూట్యూబ్ మీద, అందుకని అయితే ఆ విషయం బాగా అర్థమైంది. ఇంకొకటి వచ్చేసి ఇంకా నాకు బాగా కిక్ అయింది ఏంటంటే పైపింగ్. నార్మల్ పాదంతో అస్సలు వచ్చేది కాదు పైపింగ్ అనేది. ఎన్ని రకాలుగా ట్రై చేసినా లావుగా రావడమో, కుట్టు అనేది మీద పడడమో, పైపింగ్ మీద ఎన్నో రకాల తిప్పలు పడ్డాను. పెద్ద పెద్దగా రావడము, లావుగా రావడము, అయ్యి వామ్మో నేను పడ్డ తిప్పలు ఇంత అంతా కాదండి పైపింగ్ విషయంలోని. నార్మల్ పాదంతో కన్నా నార్మల్ పాదాన్ని ప్రిఫర్ చేసేదన్నమాట. సింగిల్ పాదం సెట్ అయ్యేది కాదు నా మిషన్కి. అప్పుడు పాత మిషను, కానీ సెట్టింగ్స్ ఉంటాయంట, నాకు తెలీదు సెట్టింగ్స్ ఉంటాయని, ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నాకు తెలీదు. సెట్టింగ్స్ ఉంటాయంట కదా. నార్మల్ పాదము కొన్నాను, సింగిల్ పాదం కొన్నాను, అయినా సరే నాకు సెట్ అయ్యేది కాదు, లూజ్ లూజ్ వచ్చేసేది అనమాట. నార్మల్ పాదం తెద్దామంటే అస్సలు వచ్చేది కాదు. మొత్తం మీద ఒక మనకి ఛానల్ వచ్చేసి తెలియదు కానీ తమిళ ఛానల్ అండి. నేను ఇప్పుడు మెథడ్ ఫాలో అవుతున్నాను కదా, ఆ మెథడే మాట తను చెప్పింది. ఇలాగ తను తమిళ్లో చెప్పింది, నాకు తమిళ్ అర్థమవుతుంది, మాట్లాడడానికి కూడా లైట్గా వస్తుంది, కొంచెం కొంచెం వస్తుంది అనమాట. అంటే మరీ కొంచెం కూడా రాదు, జస్ట్ నీళ్ళు పాలు అవి అలాంటి వర్డ్స్ కొన్ని తెలుసు, కానీ అర్థమవుతుంది, మాట్లాడితే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మేము చిన్నప్పుడు రెంట్కు ఉండేటప్పుడు, నేను ఒక ఫిఫ్త్ క్లాసు ఫోర్త్ క్లాస్ ఆ టైంలో కొత్తగా మేము రెంట్కున్నప్పుడు, ఓన్ హౌస్ లేనప్పుడు రెంట్కు ఉండేవాళ్ళం. వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళందరూ కూడా చెన్నై వాళ్ళనమాట, వాళ్ళకి తమిళ్ వచ్చు. వాళ్ళ నుంచి నాకు బాగా వచ్చింది. తర్వాత తర్వాత మర్చిపోయాను, మాట్లాడే వాళ్ళు లేక ఇంకా నేను కూడా మాట్లాడక మర్చిపోయాను. బాగా అర్థమవుతుంది అనమాట తమిళ్. సో తను చెప్పేది నాకు అర్థమవుతుంది, ఎలాంటి క్లాత్ తీసుకోవాలి, ఎక్కడ పెట్టాలి థ్రెడ్ అనేది. సో అలా ట్రై చేశాను, వచ్చింది, కానీ లావుగా వచ్చేది. ఆ తర్వాత తర్వాత అర్థమైంది, పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే బాగా వస్తుంది, ఆ పాదానికి సెట్ అవుతుందని తర్వాత తర్వాత స్లోగా ఒక వన్ ఇయర్ తర్వాత అర్థమైంది. అప్పటి నుంచి నాకు పైపింగ్ కుట్టడంలో అసలు తిరిగే లేదండి. ఈ మెథడ్ నేను వంద సార్లు చెప్పమన్నా చెప్తాను మన ఛానల్. చూడండి ఎంత బాగా వస్తుందంటే, ఎంత సన్నగా వస్తుందంటే, ఎంత నీట్గా వస్తుందంటే, ఆ నార్మల్ పాదంతోనే చిన్న సెట్టింగ్ చేసుకుని మనం పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే చాలామంది సక్సెస్ అయ్యారు మన ఛానల్ చూసిన వాళ్ళు. నిజంగా చెప్పాలంటే మీలో కూడా చాలామంది ఉన్నారు నార్మల్ పాదంతోనే మంచి నీట్గా. ఇన్విజిబుల్ పైపింగ్ కూడా వేసేస్తున్నాను నేను తెలుసా, చిన్న సెట్టింగ్స్తోనే చెప్తాను. అది కూడా ఫ్యూచర్లో ఎన్ని రకాలుగా మనం పైపింగ్ వేయచ్చు అనేది. కొంచెం టైం లేక సరిపోవట్లేదు, ఎందుకంటే కస్టమర్లను కూడా చూసుకోవాలి కదా నేను, వాళ్ళు లేకపోతే బ్లౌజులు ఉండవు. నేను మీకోసమేనండి అసలు ఎంతగా మారానంటే, నేను ఇదివరకు ఏ బ్లౌజ్ ఇచ్చినా కూడా డబ్బులు దానికి తగ్గట్టు కష్టానికి తగ్గట్టు కనీసం సగం డబ్బులు వచ్చినా నేను తీసుకునేదాన్ని, లేకపోతే తీసుకునేదాన్ని కాదు. ఒక మోడల్ బ్లౌజ్ వచ్చింది, త్రీ స్టెప్స్ అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టమనేవారు. దానికి నేను పీకోకి త్రీ స్టెప్స్ అంటే చాలా పీకో చేయాలి, అటు త్రీ స్టెప్స్ ఇటు ఇటు త్రీ స్టెప్స్ పీకో చేయాలి. ఆ పీకోకి కనీసం ఇరవై రూపాయలని అవుతుంది, కుట్టినందుకు యాభై, ఎందుకంటే పేపర్ కటింగ్ చేసి దాన్ని జాయిన్ చేయాలి కదా, సెవెంటీ. పోనీ ఎటు కాకపోయినా ఫిఫ్టీ అయినా అడిగేదాన్ని, ఫిఫ్టీ అయినా ఇచ్చేవారు కాదండి, ట్వంటీ రూపీస్ అలా ఇచ్చేవారు, ట్వంటీయో థర్టీ ఇచ్చేవారు. నాకు పెద్ద లాస్ వచ్చేదనమాట. టైం అనేది ఫార్టీ మినిట్స్ పట్టేది. అది కట్ చేసి మూడు స్టెప్పులు కలిపి కుట్టి హ్యాండ్స్కి పెట్టేసరికి నాకు చాలా టైం పట్టేదండి.
అయితే అలాంటప్పుడు ఒప్పుకునేదాన్ని కాదు. మీరు మనీ ఇస్తేనే ఇంత, లేకపోతే లేదు. నేను నాకు రాదనే చెప్పేదాన్ని తెలుసా? మొత్తము నాకు అసలు ఈ మోడలే రాదని చెప్పేదాన్ని. అలాంటి దగ్గర నుంచి ఇప్పుడు నేనే రమ్మంటున్నాను. మీరు ఎలాంటి బ్లౌజ్ వచ్చినా సరే కుట్టేస్తాను, ఎలాంటి మోడల్ అయినా సరే రీజనబుల్ కాస్ట్ కుడతాను అని చెప్పి మరీ తీసుకొస్తున్నానంటే మీకోసం నేను ఎంతగా మారానో చూడండి. నాకు వాళ్ళ దగ్గర నుంచి మనీ రాకపోయినా మీకు సగము ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్, సగం కూడా కాదు. నాకు వాళ్ళ దగ్గర నుంచి ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చారనుకోండి, ఈ వీడియోస్ చూడడం వల్ల ఒక థర్టీ రూపీస్ వచ్చాయనుకోండి, ఫిఫ్టీ వచ్చేస్తున్నాయి కదా నాది నాకు. అలాంటప్పుడు నేను ఎందుకు వదులుకోవాలి? మీకు యూజ్ అవుతుంది, అదేవిధంగా నాకు కూడా ఇక్కడ బెనిఫిట్ వస్తుంది. అటు నుంచి ఇటు నుంచి కూడా కలిపి మొత్తం కింద నాకు కష్టానికి తగ్గట్టు ఫలితం దక్కుతుంది. ఇంకా చ మాట్లాడడము, వీడియో షూట్ చేయడం, ఎడిటింగ్ అనేది ఇంకా మనం మంచిది కోరుకునేటప్పుడు ఇలాంటి కొంచెం కష్టపడాల్సిందే. అర్థమైంది కదా నేను చెప్పేది ఏంటో? కొంచెం మనం ఏదైనా మంచి చేయాలన్నప్పుడు మన వైపు నుంచి కొంచెం కష్టాన్ని వదులుకోవాలి. అందుకనే నేను ఈ మధ్యన మనీ కోసం అస్సలు ఆలోచించట్లేదు. కట్ వర్క్ వచ్చినా ఏదొచ్చినా కూడా కుట్టేస్తున్నాను చాలా ఈజీగా. నేను ఏదైనా సరే పట్టేసుకున్నానంటే తొందరగా పట్టుకుంటానండి. అది నా మెథడ్లో వాడతానమాట. వాళ్ళు ఒక రకంగా చెప్పారనుకోండి, దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసి ఓకే ఇలా చెప్పారు, నాకు ఒక ఐడియా వస్తుంది. అంబ్రెల్లా హ్యాండ్స్ ఇలా చెప్పారు, ఇది బాగానే ఉంది, దీని నుంచి ఇంకా ఈజీగా ఏం చేయొచ్చు, ఎలా కుట్టొచ్చు అని నేను ఆలోచిస్తానమాట. ఆలోచించి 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 ఇంతవరకు వచ్చాను నేను. చూడండి, మొన్న ఒక సింపుల్గా పైపింగ్ థ్రెడ్ కట్ చే ఎలా కట్ చేసుకోవాలో క్లాత్ అనేది ఉంది కదా, దాన్ని నేను మాడిఫై చేసి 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 లాస్ట్కి చాలా ఈజీ మెథడ్ కనిపెట్టాను కదా, అలా అనమాట. అలాగే ఈజీగా మెథడ్ అనేది కనిపెట్టడం నా టెక్నిక్. సో అలాగే ఈజీగా కనిపెట్టి మీ దగ్గర తీసుకొచ్చు తీసుకురావడానికి నాకు కొంచెం టైం అనేది వేస్ట్ అవుతుంది, అయినా పర్లేదు. నాకు వీడియో మీద ఎంతో కొంత మనీ వస్తాయి, కస్టమర్ దగ్గర నుంచి పోనీ వాళ్ళు ఎంత ఇస్తే అంత అన్నట్టు తీసుకుంటున్నాను. సో ఈ మధ్యనే మరీ చులకనైపోతున్నానండి, మనీ అనేది తక్కువ తీసుకుంటాం వల్ల మరీ చులకనైపోతున్నాను, అందుకనే పెంచాను. మామూలుగా అయితే పెంచకపోను, మరీ వాల్యూ లేకుండా తీసి పాడేస్తున్నారు, ఎంత అంటే అంత చేతిలో పెడుతున్నారు. అలా కాదు, దీనికంటూ ఒకటి ఉండాలని చెప్పేసి ఫిక్స్ చేసి పెట్టానమాట. అంతగా ఎవరు మనీ బయట దానికన్నా ఒక ఫిఫ్టీ రూపీస్ తక్కువ అనమాట. కావాలనుకుంటే నేను ఒక పావు మీటర్ క్లాత్ తెచ్చి మరీ మీకోసం కుడతాను, కొని తెచ్చి మరీ, అదేం ప్రాబ్లం లేదు నాకు. అయితే అలాగా నేను చిన్న చిన్న ఛానల్స్ నుంచి ఇంతవరకు వచ్చానండి. మొత్తం కూడా బాగా నేర్చుకున్న తర్వాత మనసులో ఒక లోటు ఉండేది, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు, ఇలా బ్లౌజ్ మీద పెట్టేసి కుట్టడం కట్ చేయడం అనేది కరెక్ట్ కాదు, దీనికి నేను ఒక ఫైనల్ స్టాప్ అయితే చేయాలి. ఇంకా ఎన్ ఎన్ని ఛానల్ చూసినా ఇదే మెథడ్, ఇంట్లో కుట్టే వాళ్ళు అని తెలిసిపోతున్నాయి అక్కడ ఈజీగా. ఇంట్లో కుట్టే వాళ్ళు బ్లౌజులు ఇలాగే ఉంటాయని తెలిసిపోతున్నాయి. అలా తెలియకూడదు, ఏ బొట్టిక్లో కుట్టించావు అని అడిగేటట్టే ఉండాలి, ఏ షాప్లో కుట్టించావు, ఎవరి దగ్గర కుట్టించావు అనే అనేటట్టే నా బ్లౌజ్ ఉండాలని కసితోటి ఇంకా రిషితే ఛానల్ టైలర్ని పట్టుకుని సార్ అయితే చాలా బిజీ అండి పాపం, ఆయనని ఏమనకూడదు. ఎందుకంటే అతను ఒక మేల్ టైలర్, ఇంట్లో మెయింటైన్ చేయాలి, లేడీస్ వేరు జెంట్స్ వేరు. ప్రతిదానికి రిప్లై ఇచ్చుకుంటూ వెళ్తే ఆయనకి వర్క్ అవ్వదు. మనం అడిగిన ప్రతిదానికి వీడియో తీసుకుంటూ ఉంటే కూడా కస్టమర్ల దగ్గర పోతుంది, వాళ్ళకి మనీ పరంగా కూడా లాస్ వస్తుంది యూట్యూబ్ని నమ్ముకుంటే. రిప్లై ఇచ్చేవారు కాదు. అది నాకు తెలుసు ఎందుకు ఇవ్వట్లేదు అనేది, టైం వేస్ట్ అవుతుంది, పైగా ప్రాబ్లం అని చెప్పేసి ఇంట్లో ప్రాబ్లం అవుతుంది ఫినాన్షియల్. కానీ నేనే ఒక్కొక్క వీడియో ఒక పదిసార్లు చూసి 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 ఫైనల్గా అయితే బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ ఎలా కుట్టాలో నేర్చేసుకున్నాను. అదేవిధంగా ఏ సైజు వాళ్ళకి ఎంత కుట్టాలి కూడా ఆ ఛానల్లో ఫార్ములా ప్రకారం అయితే నైంటీ పర్సెంట్ వరకే సక్సెస్ అవుతుందంట, మిగతాది మన సొంతంగా ఎక్స్పీరియన్స్ తగ్గట్టు ఉండాలని. ఫైనల్గా ఈ నడుము లూజ్ వచ్చిన తర్వాత, నడుము లూజ్ బ్లౌజ్ కటింగ్ వచ్చిన తర్వాత, దాంట్లో నుంచి నాకు ఫెయిల్యూర్స్ వచ్చిన తర్వాత ఆర్మ్ లూజ్ తోటి కనిపెట్టాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ కట్ చేయడం మొదలుపెట్టాను. పెట్టిన తర్వాత ఉబ్బెత్తుగా రావడం మొదలుపెట్టింది ఒక రెండు మూడు బ్లౌజులు కుట్టిన తర్వాత. అది అయిపోయిన తర్వాత చంక డౌన్ ఉంది కదా, ఏడించులు ఆరించులు ఎనిమిదించులు, దానికి మూడు మూడు పావు అలాగా మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాతే బ్లౌజులు బాగా సక్సెస్ అయిపోయి మీకు కూడా బ్లౌజులు బాగా కుదురుతున్నాయి. ఎప్పుడైనా సరే మీరు టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటే చిన్న ఛానల్ నుంచి రండి, మంచిగా ఈజీగా ఉన్న ప్రాసెస్ ఉన్న ఛానల్స్ ఫాలో అవుతే మీరు తొందరగా సక్సెస్ అవుతారు. సో నాకైతే నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి ఇది. బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను, వాళ్ళు వచ్చి శారీలోనే వచ్చారు. సో ఇది వచ్చేసి బ్లౌజు, అర్జెంట్ బ్లౌజు, కొంచెం రిక్వెస్ట్ చేశారు, మూడు రోజులు టైం ఇచ్చారు. ఈ ఇంకోండి నాకు కొంచెంగా టైం దొరికితే, ఇంకో మన టైలర్స్కున్న మెయిన్ వీక్నెస్ ఇదే, కొద్దిగా టై టైం దొరికిందంటే చాలు ఏదో ఒకటి చేసుకుంటా కూర్చుంటాం, రెస్ట్ అనేది అనుకోమాట, ఇదొక పని అయిపోతుందని. ఇప్పుడు ఇది బ్లౌజ్ పీసు డిజైన్ అనేది ఈ కస్టమర్ అయితే చాలా మంచివారండి పాపం, నేను ఏం పెట్టినా యాక్సెప్ట్ చేస్తారు, ఏదైనా డిజైన్ పెట్టేసే కుమారి నీకు నచ్చిందని. సో నేనైతే ఒక మంచి డిజైన్ అయితే సెలెక్ట్ చేశాను, మీ ముందుకి తీసుకొస్తాను. కొంచెం ప్లెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నానండి, ఎందుకంటే నేను పోట్లీ బటన్స్ అనేవి కుడతానమాట, దానికోసం ప్లెయిన్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒక పదిహేను అలా కావాలి పోట్లీ బటన్స్. చాలా మంచి వారనమాట, మనం ఏం చెప్పినా ఎలా చెప్పినా కూడా యాక్సెప్ట్ చేస్తారు. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఇదంతా కూడా మనం ఫోల్డింగ్ చేసేసి పక్కన పెడితే మనకి హెల్పర్ ఉన్నారు కదా, వచ్చి పీకో ఫాల్ చేస్తారనమాట. యాక్చువల్గా నేనే చేసేయచ్చు కానీ టైం వేస్ట్ కదండి, దాని బదులు నేను ఒక రెండు మూడు వీడియోస్ తీసుకోవచ్చు. సో ఇదంతా ఫోల్డింగ్ చేసేసుకుని నేను పక్కన పెట్టేసుకుంటాను. పిల్లల్ని ట్యూషన్కి పంపించానండి ఈ టైంలో. వెళ్ళిన తర్వాత నేను ఒక వీడియో అనేది అప్లోడ్ చే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, అప్లోడ్ అవుతుంది. అంతలోపు ఈ పని చేసుకుందామని చెప్పేసి తర్వాత ముందు రోజు నేను సండే పూరీలు చేశాను కదా, దాంట్లో ఒక కొంచెం పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టాను, అదొక నాలుగు చపాతీలు అవుతాయి. అది కూడా చేస్తే పిల్లలు వచ్చేసరికి తింటారు. ఆలూ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా.
రెండు లైనింగ్లు అయితే ఆరబెట్టానండి పొద్దున కటింగ్ చేసుకోవాలని. ఇలా ఫోల్డింగ్ చేసుకుని దీనికి సంబంధించిన ఫాల్ పక్కన పెట్టేస్తే ఓ పని అయిపోతుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ. ఇవన్నీ కూడా టూ శారీస్, ఇంకొక శారీ అర్జెంటు, అది త్రీ శారీస్ మొత్తం. సో దీన్ని కూడా బ్లౌజ్ పీస్ కట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఈ రెండు బ్లౌజులు మనకి ఇచ్చారనమాట, నిన్న వచ్చిన బ్లౌజులు. నిన్న ఒక్క బ్లౌజే కుట్టానండి. ఒక బ్లౌజ్ కుట్టి వీడియోస్ పోస్ట్ చేశాను. ఎందుకంటే పన్నెండు గంటల వరకు నాకు కొంచెం టైం అనేది వేస్ట్ అయింది, ఇంట్లో పనులు అవన్నీ. నిన్న మండే కదా, క్లీనింగ్ ఉంటుందన్నమాట. మండే వచ్చి మండే సాటర్డే ఎక్కువ మేము పూజలు అవి చేస్తాము. మండే వచ్చేసి ఇంట్లో అంతా క్లీన్ చేసేసి, ఎందుకంటే సండే ఏమన్నా నీసు తింటాం కదా, మొత్తం కూడా క్లీన్ చేసేసి, స్టవ్ కూడా క్లీన్ చేసేసి, పూజ సామాన్లు అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని, అందుకనే పన్నెండు అయిపోయింది స్నానం చేసేసరికి. ఇంకా వీడియోస్ అనేవి చాలా ఉండిపోయాయని చెప్తున్నాను కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నమాట. అవి మొత్తం కూడా అయిపోతే ఓ పని అయిపోతుంది, నా ఫోన్ ఖాళీ అయిపోతుంది. లేదంటే మంచి మంచి వీడియోస్ అండి, అవన్నీ కూడా అనవసరంగా డిలీట్ చేయాల్సి వస్తుంది. అంత కష్టపడి నేను పోస్ట్ చేసి డిలీట్ చేయాలంటే ప్రాణం ఒప్పదు. అందుకనే ఎన్నుంటే అన్నీ మొత్తం కూడా పోస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఏది పట్టుకున్నా కూడా మీరే గుర్తొస్తున్నారు నాకు ఈ మధ్యన. బాగా ఎడిక్ట్ అయిపోయాను అనమాట వీడియోస్కి. ఇంకా నేను వ్యూస్ చూసుకోవట్లేదండి. మీరు చెప్ నమ్మితే నమ్మండి, మీరు నేనేదో ఓవర్ చెప్తున్నాను అనుకోవచ్చు కొంతమంది మీలో. కొంతమందికి అయితే నా గురించి బాగా తెలుసు. నేను వ్యూస్ కోసం ఎప్పుడు చూడలేదు ఫస్ట్ నుంచి కూడా. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో చూశాను, వ్యూస్ రావట్లేదని బాధపడ్డాను. కానీ మా వారు అనేవారు అనమాట, నువ్వు ఛానల్ డబ్బుల కోసం స్టార్ట్ చేసావా, లేదంటే ఎంతో కొంత వస్తుందిలే మన వాళ్ళు నేర్చుకుంటారని ఉద్దేశంతో స్టార్ట్ చేసావా అని ఒక్కటే ఒక క్వశ్చన్ అడిగారండి. అప్పుడు నాకు అర్థమైందనమాట, నేను మనీ కోసం కాదు కదా, అది వచ్చే టైంలో వస్తుంది, మనం బ్లౌజులు ఎలా కుడుతున్నాం కాబట్టి మన ఆ డబ్బులు మనకు వస్తున్నాయి కదా అన్నట్టే కదా పోస్ట్ చేశానని. అప్పటి నుంచి నేను వ్యూస్ పట్టించుకోవట్లేదు. ఇప్పటికీ కూడా వస్తే వస్తాయి, లేకపోతే లేదు. మనం చేయాల్సిన పని ఒకటే, నేర్పించడానికి మన స్టా ఛానల్ అనేది స్టార్ట్ చేసాం అంతే కదా, దానికి న్యాయం చేయాలి. నేర్పించడానికి మొదలుపెట్టినప్పుడు మనకి వీలైనంత వరకు ఎన్ని వీడియోస్ పోస్ట్ చేయగలమో అన్ని వీడియోస్ అనేది పోస్ట్ చేయాలి. వీడియో పోస్ట్ చేయడం అనేది అంత ఈజీ కాదండి. దాన్ని ఎడిట్ చేసి, దాన్ని అదే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అది బాగా చూపించడానికి నానా తిప్పలు పడాలండి. ఒక్క బ్లౌజ్ ఈజీగా కుట్టేయచ్చు తెలుసా, బ్లౌజ్ కుట్టడమే ఈజీ మన వీడియోస్ పోస్ట్ చేయడం కన్నా. చాలామంది అనుకుంటారు రెండు రెండు బ్లౌజులు కుట్టేస్తే సరిపోతుంది, వాళ్ళకి నడుము నొప్పి రాదు ఏమీ రాదని. అమ్మో, మనం ఫోన్ పట్టుకున్నామంటే కళ్ళు పనిచేస్తాయి, బ్రెయిన్ పనిచేస్తుంది, చేతులు పనిచేస్తాయి, అన్ని రకాలుగా అన్ని పార్ట్లు పనిచేసుకుంటూ వస్తే తప్ప మీ దగ్గరికి వీడియో రాదు. అది కూడా ఎంతవరకు సక్సెస్ అవుతుందని కూడా చెప్పలేమన్నమాట. ఒక బ్లౌజ్ కుట్టాము, దానికి ఒక టూ హండ్రెడ్ వచ్చాయి. అదే బ్లౌజ్కి సంబంధించిన వీడియో పోస్ట్ చేసాము, టూ హండ్రెడ్ వస్తాయంటే ఆ ఛానల్ కనిపెట్టినోడు కూడా, ఆ యూట్యూబ్ కనిపెట్టినోడు కూడా చెప్పలేడు వస్తాయని, చెప్పలేడు గ్యారంటీగా. ఎందుకంటే వస్తే వస్తే, లేకపోతే లేదు, అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీనికి సంబంధించిన లైనింగ్ని కూడా పక్కన ఆరబెట్టేసుకుంటాను. కట్ చేయాలండి, నేను ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేయాలి బాడీ మెజర్మెంట్తో కదా. నేను నా బాడీ మెజర్మెంట్స్ కొలతలు తీసి ఒక బ్లౌజ్ కట్ చేసి చూపిస్తాను, ఓకేనా? చాలామంది అడుగుతున్నారు. చాలా ఈజీ అండి మన ప్రాసెస్ అనేది. సో ఇది కూడా పక్కన పెట్టేసుకుని ఫాల్స్లు కూడా, ఈ అట్ట ముక్కలు ఎందుకు తీసి పెట్టానంటే దాని మీద బిల్లు రాస్తానమాట. సో ఇంకో వీడియో అప్లోడ్ అవుతుంది, ఇలాగా కనిపిస్తుంది అక్కడ, కలరు లైటింగ్లో కనిపించట్లేదు, అప్లోడ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా ఇంట్లో పనులు ఇంకా మొదలు పెట్టుకోవాలి పక్కన పెట్టేసి. ఒక అట్టేసానండి, చాలా బాగా వస్తుంది కుక్కర్లో వేస్తే, కమ్మగా ఉంటుంది. కానీ ఈసారి ఏంటో లైటింగ్ పెట్టి చూపిస్తాను చూడండి, మొత్తం అంటుకుపోయింది. ఆయిల్ ఎక్కువ వేసాను అయినా అంటుకుపోయింది. ఇంకా తినేటట్టు లేదేమో చూడాలి, బాగుంటే తింటాను లేకపోతే లేదు. బాగుంటుందండి కుక్కర్లో వేసిన అట్టు ఎంత బాగుంటుందంటే, పిండి ఇది నిలవ పిండి అందుకుని ఏమన్నా అంటుకుపోయిందేమో, కానీ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది కుక్కర్లో వేసిన అంట్ అట్టు అయితే. ఇంకా పిల్లలకి తీసుకొచ్చే టైం అవుతుంది, అంతలోపు చపాతీలు చేస్తాను. వాళ్ళు వచ్చిన తర్వాత తినేసి కొంతసేపు బయటకు వదిలేస్తానండి. చాలా రోజులైంది పిల్లల్ని బయట ఆడిపించి. రెండు సైకిల్ ఉన్నాయి మా వాళ్ళకి, చిన్న సైకిల్ ఒకటి, పెద్ద సైకిల్ ఒకటి. అది ఇచ్చేసి బయటకు వదిలేస్తే ఆడుకుంటారు. ఇంకొక ఐదు నిమిషాలు వాళ్ళని చూసుకుంటాను. బయటకు పంపిస్తే మాత్రం ఖచ్చితంగా చూస్తానండి, ఒక కన్ను అటే ఉంటుంది నాకు. ఆ స్టిచ్చింగ్ పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే పిల్లలు పిల్లలు ఆడుకుని కింద పడిపోతారు కదా. అయితే మొన్న ఊరెళ్ళాం కదా, పిల్లలు ఆడుకుంటున్నారండి. మన జయదేవ్ అంత ఏజ్ ఉంటుంది, పెద్ద బాబు అంత ఏజ్ ఉంటుంది. ఆడుకుని ఆడుకుని చెయ్య చెయ్య పట్టుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళాడంట. ఒక బాబు కింద పడిపోయి మణికట్టు దగ్గర ఇరిగిపోయిందండి పాపం. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లారు, ఇరిగిపోయిందంట చెయ్యి మణికట్టు దగ్గర. మళ్ళీ కట్టేసి తీసుకొచ్చారు. జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. సంక్రాంతికి సరదాగా ఉందామని చెప్పేసి హైదరాబాద్ నుంచి వచ్చారు. పాపం ఆ బాబుకి ఇరిగేసరికి మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా అప్సెట్ అయిపోయింది. సో నేనైతే ఎప్పుడు కూడా వదలనండి, ఇప్పుడే కాదు అసలు ఆ పిల్లల్ని ఆడుకునేటప్పుడు పని పోయినా పర్లేదు కానీ వాళ్ళు కొద్దిగా అరగంట సేపు వాళ్ళ వెనకాలే ఉంటాను, తర్వాత తీసుకొచ్చేస్తాను ఇంట్లోకి. అయితే మీకు ఇక్కడ బంగాళదుంప పొడి పొడిగా రావాలి అంటే మీరు ఏం చేస్తారంటే కట్ చేసిన తర్వాత అందులో ఉప్పేసి బాగా పిసకండి. ఎంత పిసకాలంటే బాగా మనకి జిగురు జిగురంతా పోయి చేతికి అదొక రకమైన స్పర్శ అనేది వస్తుందన్నమాట, జిగురంతా పోయినట్టు. బాగా కడిగేయండి. కడిగేసి వడగట్టేసి ఇలా ఫ్రై చేస్తే చాలా పొడిగా వస్తుంది, ఎక్కడ పట్టుకోదు, మొత్తం మెత్తగా అవ్వటాలు అవి ఏమి ఉండవు. అందులో ఉన్న స్కాచ్ మొత్తం పోయి చాలా బాగుంటుంది. సో పిల్లలకైతే చపాతీ, మాకు రైసు, కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుంది. ఎంతైనా సరే ఫ్రెష్గా పిండి రెడీ చేసుకుంటేనే బాగుంటున్నాయండి చపాతీలు. ఈ చ వీళ్ళ చపాతీలు బాగాలేదు, బాగా రాలేదనమాట. అందుకంటే పిండి అనేది నిలవైపోయింది కదా అందుకునేమో, పైగా ఫ్రిడ్జ్లో పెట్టాను కదా అందుకుని కొంచెం ఆయిల్ ఎక్కువైంది. పూరీలా తయారవుతాయేమో మరి. నాలుగు అయినాయండి చపాతీలు, నాలుగు అయ్యేటట్టే ఉంచాను. మళ్ళీ పూరీ ఈవినింగ్ అడిగారు వాళ్ళు. నేను అనిపించింది అప్పుడు పూరీలైనా చేసేయాల్సిందే, అనవసరంగా పిండి పక్కన పెట్టానని. అంత టేస్ట్ బాగాలేదనమాట చపాతీలు, ఫ్రెష్గా చేస్తేనే బాగున్నట్టుంటాయి. సో ఇవి అయిపోయిన తర్వాత నేను ఇంకా ఇంట్లో పిల్లల్ని చూసుకుని వాళ్ళకి హోంవర్క్లు ఉన్నాయండి, హోంవర్క్లు చేయించేసాను. ఇంకా ఎక్కువ ఉన్నాయి, ప్రాజెక్టుల వర్క్లు ఎక్కువ ఉన్నాయి. అవి కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేనేం బ్లౌజులు ఏం కట్ చేయలేదు, ఇంకా పడుకున్నాము నైన్ అవ్వగానే. ఇంకా మార్నింగ్ అవ్వగానే చూసారు కదా పనులన్నీ ఐరన్ చేసి పెట్టుకున్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అవి కటింగ్ చేయాలి. ఈ రోజైతే కొద్దిగా పని ఉందండి, బయటకు వెళ్ళేది బ్యాంక్కి, కొంచెం మనీ కావాలంట తీయాలి. సడన్గా రెంట్ పెంచేసరికి కొద్దిగా మూడు నెలల అమౌంట్ ఇమ్మని అడిగారనమాట, అడ్వాన్స్ డబ్బులు. దాని గురించి వెళ్ళాలి. ఎంత వచ్చినా కూడా వచ్చిన మనీ వచ్చినట్టు అయిపోతుందండి. ఖర్చులు కనిపిస్తూనే ఉంటాయి, ఎంత సంపాదించినా దానికి తగ్గట్టు మళ్ళీ ఖర్చులు. లాస్ట్ జనవరి మంత్లో కాదు, డిసెంబర్ మంత్లో అయితే అందరికీ జలుబులు దగ్గులు. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ వెళ్ళినప్పుడల్లా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నోట్ మాట. ఎంత ఖర్చు అయిపోయిందో. ఎడిషనల్గా ఫిఫ్టీన్ థౌజండ్ అయ్యిందండి మాకు. మళ్ళీ వాళ్ళ మేనత్తకి, మా వారి మేనత్తకి కొద్దిగా టెంపుల్కి వెళ్ళినప్పుడు కాలిందంట, కొంచెం బాడీ కాలిపోయింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాము, అంటే నేను వెళ్ళలేదు, ఆయన వెళ్ళారు. దారి ఖర్చులే మాకు టూ థౌజండ్ అయినాయి. ఇంకా వాళ్ళ చేతిలో ఒక టూ థౌజండ్ పెట్టారు, అక్కడ ఫోర్ థౌజండ్ అయినాయి. ఇంకా వేరే వేరే ఖర్చులన్నీ కూడా పెరిగిపోయినాయండి బాగా. మాకైతే డిసెంబర్ మొత్తం కూడా ఖర్చులే. ఇలాంటి సడన్గా ఖర్చులు వచ్చినప్పుడే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఏదో నేను ఇలాగ టైలరింగ్ చేసి మనీ సేవ్ చేస్తున్నాం కాబట్టి అలాగే అడిషనల్ ఖర్చులు వచ్చినప్పుడు ఒకరి దగ్గర వెళ్ళి చేయి చాపాల్సిన అవసరం రాకుండా ఉంటుంది. నేను ఇంత కష్టపడింది దీని గురించే. ఒక్కరి దగ్గరికి వెళ్ళి అడగకుండా ఉంటే చాలు, మనం సేవింగ్ చేసుకోకపోయినా పర్లేదు, వేలు వేలు బ్యాంకులు వేయ వేయాల్సిన అవసరం కూడా లేదండి. మనకి కష్టం వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న అమౌంట్ ఉంటుంది కదా, అది మనం వాడుకుంటే చాలు. ఒకరి దగ్గరికి వెళ్ళి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, రెండు వేలు ఇవ్వండి అలాగా అడిగే కన్నా మన డబ్బులు అలా సేవ్. అందుకనే మీతో ప్రతిసారి చెప్తా ఉంటాను, మీ ఖర్చులు మీరు పోగు చేసుకోండి. మనకి ఇంట్లోనే ఉంటూ టైలరింగే బెస్ట్ అండి చెప్పాలంటే. పిల్లల్ని వదిలేసి బయటికి వెళ్ళలేం. చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఏ నైన్త్ క్లాసో ఏ టెన్త్ క్లాస్ అయితే చెప్పలేం, కానీ ఈ చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి జా బయటికి జాబ్కి వెళ్ళి చేయాలంటే మాత్రం చాలా ఇబ్బంది పడాలి. వాళ్ళకి జలుబులు దగ్గులు వస్తాయి. బయట వాతావరణం మారిందంటే మనకి దగ్గరగా ఒక ఐదు వందలు పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఆ సిరప్లకి దగ్గులు వచ్చినాయి, జలుబులు వచ్చినాయి అంటే కంపల్సరీగా జ్వరం వస్తుంది. జ్వరం వచ్చిందంటే మళ్ళీ వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అలా ఉంటుందన్నమాట. పిల్లలతోనూ ఇబ్బందే, నైట్ టైంలో నిద్రపోరు ఆ జలుబులు చేస్తే, మనల్ని నిద్రపోనివ్వరు. ఇవన్నీ ప్రెషర్ తోటి ఈ షా షాపులు పెట్టుకుని అంతంత వర్కులు ఒప్పుకుని అవసరం అంటారా చెప్పండి మీరే? మనకు ఉన్నంతలోనే చేసుకోవాలి, పరుగులు పెట్టకూడదు. ఇవి ఎదుటి వాళ్ళని, మన ఫ్యామిలీ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటే సరిపోతుంది. సో నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నేను పనులు చేసుకుంటూనే మీవంతా చెప్తున్నాను కదా, సోది అనుకోకుండా నా నేను ఇంటెన్షన్ నా ఇంటెన్షన్ ఏంటో మీరు అర్థం చేసుకుని ఒక లైక్ ఇస్తే, మీరు కూడా ఫాలో అయితే అట్లీస్ట్ నేను చెప్పినవన్నీ కాకపోయినా కనీసం మనీ విషయంలో మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనీ ఆధారం అని మాత్రం నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒకరి దగ్గర అడగకుండా మన మనీ మనం సంపాదించుకున్నంత వరకు మనం పోగేసుకుంటే సరిపోతుంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టే అంత డబ్బు అవసరం లేదు. మన కష్టాలు వచ్చినప్పుడు మనల్ని ఆదుకోవాలి అంతే. నేను గోల్డ్ కూడా ఏదో అలంకారం కోసం ఫీల్ అవ్వనండి. అది ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు నేను తీసుకెళ్ళి ముత్తుట్లో పెట్టేస్తాను. మా వారికి చెప్తా, ఇది తీసుకెళ్ళి ముత్తుట్లో పెట్టేసేయండి, ఏమైనా పెద్ద అమౌంట్ అవసరమైతే తర్వాత మెల్లిగా తీర్చుకోవచ్చని. అదొక అలంకారం కాకుండా ఆపదలో ఆదుకునే లక్ష్మీదేవిలాగే చూస్తాను నేను ఆ మనీని, అది బంగారాన్ని కూడా. మా వారు తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు, గోల్డ్ పెట్టేస్తున్నావా, గోల్డ్ పెడుతున్నావా అని. అవసరం తగ్గట్టు మనం పెట్టుకోవాల్సిందే. బయట వాళ్ళని ఎందుకు అడగాలి? మన ఇంట్లో గోల్డ్ ఉండగా వెళ్ళి మనం ముత్తుట్లో పెట్టుకున్నామంటే అమౌంట్ ఇస్తారు, దాని తగ్గట్టు మనం వడ్డీలు కట్టుకోవాలి, తర్వాత మెల్లిగా తీర్చుకోవాలి. వాళ్ళని వీళ్ళు అడగాల్సిన పని ఏముందనే చెప్తాను నేను. ఇప్పుడు కూడా మొత్తం ఇమ్మంటున్నా నాకు మెడలో ఉన్న చైన్ కూడా ఇచ్చేస్తానండి. అంత అదనమాట, అంత ఇబ్బంది పెట్టేలాగా నేనైతే ఉండనమాట గోల్డ్ విషయంలో. చూసారా ఎంత పొడిగా వచ్చేసి పొడిగా వచ్చిందో, చాలా పొడి పొడిగా ఉంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. చూడండి ఎంత పొడిగా వచ్చిందో, బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. అదొక చిప్స్ లాగా టేస్ట్ వస్తుంది అనమాట, మొత్తం మెత్తగా అవ్వకుండా. నేను చెప్పినట్టు బాగా పిసికేయండి, ఉప్పేసి బాగా కడిగేయండి, ఆ ఉప్పు అంతా పోవాలి. అప్పుడు శుభ్రంగా కడుక్కుని వడగట్టుకుని ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఇలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఇంకొకటి పొట్టి ఉంటాయి చూసారా, పైన పొట్లు వేస్తే చూడండి, వాటితో బంగాళదుంపలతోటి ఫ్రై చేస్తే భలే టేస్ట్ ఉంటుంది తెలుసా. మా వాళ్ళు మొత్తం నాకేస్తారనమాట ఎన్ని చేసినా, అది ఇంకా బాగుంటుంది. అవి చిప్స్ చేసుకుంటే బాగుంటుంది, మనం ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. సో నిన్న వ్లాగ్ ఇది, ఈరోజు వ్లాగ్ కూడా మార్నింగ్ చూపించాను కదా. ఇంకా ఇప్పుడు నేను పరుగులు పెట్టాలి. ఏమున్నాయి, ఒక వీడియో పోస్ట్ చేయాలి స్టిచ్చింగ్ ఛానల్కి, తర్వాత నాకు బ్లౌజులు కుట్టుకుని నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోవాలి ఫస్ట్ అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. మన వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమన్నా నేను చెప్పిన టిప్స్ యూజ్ అవుతే ఫాలో అవ్వండి. పరుగులు పెట్టి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగడమే బెస్ట్ అంటారు కదా పెద్దవాళ్ళు, అదే మెథడ్ ఫాలో అయితేనే best. Thank you for watching.